ఫ్రెండ్స్, అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన ఎయిర్ ఇండియా విమానం కొన్ని క్షణాల్లోనే కుప్పకూలింది. ఈ ప్రమాదంలో ముఖ్యంగా ఈ విమానంలో మొత్తం రెండు వందల నలభై రెండు మంది ప్రయాణికులతో పాటు సిబ్బంది మరణించడమే కాకుండా ఈ విమానంలో ఆ, ఈ విమానంలో లోపం ఉండడం వల్ల అక్కడికక్కడ టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే అది కాస్త కూలిపోవడంతో అది వెళ్ళి హాస్పిటల్ హాస్టల్ మీద పడిపోవడంతో ఇక మొత్తం అంతా కూడా తారుమారైపోయింది. అయితే ఈ విమానంలో పెద్ద ఎత్తున పెద్ద లోపం ఉన్నట్టు ఒక ప్రయాణికుడు ముందుగానే సందేహాన్ని వ్యక్తం చేశాడు. ఇదే విషయాన్ని తన ఎక్స్ ఖాతాలో కూడా పెట్టాడు. అయితే ఎయిర్ ఇండియా సంస్థ సంస్థను ట్యాగ్ చేస్తూ కూడా సమాచారాన్ని చెప్పాడు. అయితే ఈ ప్రమాదానికి గురైన విమానం న్యూఢిల్లీ నుంచి వయా అహ్మదాబాద్ మీదుగా లండన్ వెళ్ళనుంది. ఆకాష్ అనే వ్యక్తి న్యూఢిల్లీలో ఈ విమానం ఎక్కాడు. అతడు అహ్మదాబాద్లో దిగిపోయాడు. ఆ క్రమంలో ఈ విమానంలో లోపం ఉందంటూ అతడు ముందుగానే ఎయిర్ ఇండియాకు సమాచారం ఇచ్చినట్టు తెలుస్తుంది. ఈ విషయాన్ని ఆకాష్ తన ఎక్స్ ఖాతా వేదికగా పోస్ట్ చేశాడు. అయితే అది విమానం కూలిపోయే కొద్ది గంటల ముందే జరిగింది. వెంటనే అసలు ఎయిర్ ఇండియా సిబ్బంది గనక తేలుకొని ఆ ఒక పోస్ట్ని చూసి ఇమీడియట్గా ఇంకెక్కడైనా ల్యాండ్ ఆఫ్ చేయడమో లేకపోతే ఎమర్జెన్సీగా అక్కడికక్కడే అప్రమత్తం అవ్వడమో చేసుంటే బాగుండేది. మరొక వైపు ఏడాది వ్యవధిలోనే రెండు సార్లు ఇదే ఎయిర్ ఇండియా విమానం సాంకేతిక సమస్య తలెత్తినట్టు తెలుస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు, డిసెంబర్ రెండు సార్లు ఈ విమానంలో సాంకేతిక సమస్యలు ఎదురయ్యాయి. అలాంటప్పుడు మళ్ళీ ఇదే ఫ్లైట్ని వాళ్ళు సమస్యలను పూర్తిగా సాల్వ్ చేయకుండానే మళ్ళీ తిరిగి ప్రయాణంలోకి తీసుకువెళ్ళడం ఎవరిది తప్పు? ఇప్పుడు ఏకంగా రెండు వందల నలభై రెండు మంది విమానంలో ప్రయాణికులు, సిబ్బందితో పాటుగా ఇరవై మంది డాక్టర్ సిబ్బంది కూడా చనిపోయారు. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు?